Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే
telakapalli మండలం కార్వాంగ గ్రామంలో telakapalli మండల వ్యవసాయ అధికారిని పి నర్మదా ఆధ్వర్యంలో రైతు నేస్తం కార్యక్రమం రైతు వేదికల నుండి ప్రారంభమైంది, సేంద్రియ వ్యవసాయం ద్వారా సాగు చేస్తున్నటువంటి పత్తి, మిర్చి పంటల గురించి కారణంగా గ్రామానికి చెందిన ఉత్తమ రైతు అవార్డు గ్రహీత లావణ్య రమణారెడ్డి సేంద్రియ పంటల గురించి వివరించడం జరిగింది, ఈ సేంద్రియ పంటల పరిశోధన కార్యక్రమంలో పాలెం మరియు హైదరాబాద్ నుంచి వచ్చిన శాస్త్రవేత్తలు హాజరయ్యారు, ఈ సందర్భంగా లావణ్య మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో పంట పండించాలి అంటే రసాయనాలతోనే పండిస్తున్నారు, దీనివల్ల పండించే ప్రతి పంట కలుషితమవుతోంది, అవి తిన్న ప్రజలు అనారోగ్యాల బారిన పడుతున్నారు, కాబట్టి సాధ్యమైనంత వరకు సేంద్రియ ఎరువుల ద్వారా పండించడం వలన కలుషితం లేని పంటలు పండించవచ్చు అన్నారు, నేను గత 22 సంవత్సరాలుగా సేంద్రియ పంటలు పండిస్తున్నాం అన్నారు, వ్యవసాయ సాగులో పత్తి మరియు మిర్చి పంటలు అధికంగా పండిస్తున్నాం. ఏవో నర్మదా మాట్లాడుతూ ప్రతి మంగళవారం రైతు నేస్తం కార్యక్రమం ఉంటుందన్నారు, ఇప్పటికే 68 ఎపిసోడ్స్ అయిపోయాయి అన్నారు, లావణ్యారెడ్డి చేస్తున్న సేంద్రియ వ్యవసాయం ద్వారా ఎలాంటి దిగుబడులు వస్తాయి, కాలుష్య నివారణ గురించి, పెట్టుబడులు తగ్గించి దిగుబడులు ఎలా వస్తాయని లావణ్యారెడ్డి వివరిస్తున్నారు, ఈ కార్యక్రమానికి కార్వాంగ గ్రామ ప్రజలు మరియు రైతులు పాల్గొన్నారు, ఈ కార్యక్రమానికి వచ్చేసిన శాస్త్రవేత్తలు మాట్లాడిన మాటలు, ఏవో నర్మదా మాట్లాడిన మాటలు వాళ్ల మాటల్లోనే విందాం.
మీరు ఈరోజు లావణ్య రమణారెడ్డి గారి పొలంలో ఏ విధంగా పంట దిగుబడి రావాలి, ఏ విధంగా పంట వేస్తే దిగుబడి వస్తుందని చెప్పి మీరు శాస్త్రవేత్తలు కానీ మీరు కానీ ఆఫీసర్స్ కానీ వచ్చారు కదా. మరి ఈ వ్యవసాయ పొలంలో మీరు ఈ పత్తి పంటను చూసిన తర్వాత మీకు ఏ విధంగా అనిపించింది?
ఎవరు ఆన్సర్ చేయాలి?
ఓకే.
ప్రస్తుతము ఈరోజు ఈ ప్రకృతి వ్యవసాయం, సేంద్రీయ వ్యవసాయం ద్వారా పండించినటువంటి పత్తి పంటను, మిర్చి పంటను మేము లావణ్య రమణారెడ్డి గారి పొలంలో గమనించాము. అయితే సాధారణంగా nagarkurnool జిల్లాలో ప్రస్తుత వాతావరణ పరిస్థితికి మనకి పత్తి పంటలో ముఖ్యంగా మొన్న ఒక వారం క్రితము కంటిన్యూస్గా వర్షాలు ఉండడం వల్ల, ఆ తర్వాత ఈ వారం అంతా కొంత ఉష్ణోగ్రతలు పెరిగినాయి. కాబట్టి ఈ ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల మనకి రైతు పొలాల్లో ఏంటి అని అంటే తామర పురుగుల ఉధృతి బాగా పెరిగింది, రసం పీల్చే పురుగుల ఉధృతి బాగా పెరిగింది. ముఖ్యంగా తామర పురుగులు, దాని నుంచి వ్యాపించేటువంటి తలమాడు తెగులు యొక్క ఉధృతి అనేది గమనించడం జరిగింది. అంతేకాకుండా కాయకుళ్ళు తెగులు కూడా మనం గమనించాం. వివిధ రైతు పొలాల్లో మేము చేపట్టినటువంటి డయాగ్నోస్టిక్ ఫీల్డ్ విజిట్స్లో మేము గమనించిన ఇష్యూస్ అన్నమాట ఇవి. కానీ ఈ పొలంలో మేము చూసినట్లయితే మేము క్లియర్గా తలమాడు తెగులు కానీ కాయకుళ్ళు కానీ మేము గమనించలేదు. పంట చాలా హెల్తీగా ఆరోగ్యవంతంగా ఉందండి. అంతేకాకుండా ఒక చెట్టుకి సుమారుగా 45 నుంచి 50 కాయలు బోల్స్ మనం గమనించాము. పంట హైట్, ఆ తర్వాత కెనపీ, ఎవ్రీథింగ్ అన్నీ కూడా చాలా బాగా ఉన్నాయి. మిర్చి పంటలో కూడా ఈ పాటికి రైతు పొలాల్లో ఏంటంటే ప్రస్తుతము ట్రాన్స్ప్లాంటింగ్ నాట్లు వేసే దశలో ఉందన్నమాట. మిర్చి వేశారు. ఇది దీంట్లో ఇది కూడా హెల్తీగా ఉంది. కాకపోతే వివిధ నారుమడుల్లో మిర్చి నారుమడుల్లో చూసుకున్నట్లయితే రసం పీల్చే పురుగులు, పై ముడత అనేది ఎక్కువగా మనం గమనిస్తూ ఉన్నాము. ఇక్కడ ఈ ప్రకృతి వ్యవసాయంలో కొంత ఈ ఉధృతి అనేది తక్కువగా గమనించడం జరిగిందండి ఈరోజు.
అంతేకాకుండా ఈ నేలను చూసినప్పుడు కూడా ఆ సాయిల్ కూడా చాలా హెల్తీగా కనిపిస్తుందండి. When compare to మనము ఆర్గానిక్ పొలాలు అయితే మాత్రం చాలా హెల్తీగా ఉన్నాయి. ఇవి నేల సారాన్నే కాకుండా మనుషుల ఆరోగ్యాన్ని కాపాడడానికి కూడా చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే మనము ఈ పెస్టిసైడ్లు, ఈ కెమికల్స్, యూరియా ఎక్కువ వాడడం వల్ల అందరికీ క్యాన్సర్స్, అనేక ఆరోగ్య సమస్యలకి దారితీసడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి పద్ధతులు చేపట్టడం ద్వారా ముందు మనం నేలని ఆరోగ్యవంతంగా చేసినట్లయితే తద్వారా మొక్కకి ఇమ్యూనిటీ పవర్ ఆటోమేటిక్గా వస్తుంది. దానివల్ల ఈ చీడపీడల్ని తట్టుకునేటువంటి శక్తి అనేది న్యాచురల్గా ఆ చెట్టుకు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి చాలా హెల్తీగా కనపడుతున్నాయి ఆ చెట్లు కూడా when compare to this.
Madam, ఈ వ్యవసాయ పరిశోధన ఇప్పుడు సేంద్రియ ఎరువులు కాకుండా రసాయన ఎరువులు వాడే రైతులకు మీరు ఎలాంటి సజెషన్స్, సూచనలు ఇస్తారా, ఇవ్వరా?
రసాయనాలు వాడతారు కానీ అధిక మోతాదులో వాడినప్పుడు అవి మనుషుల ఆరోగ్యానే కాదు, నేలకి అంటే నేల సారాన్ని తగ్గిస్తాయి. అంతేకాకుండా దిగుబడి రాను రాను మొదటి సంవత్సరం రావచ్చేమో కానీ నేలలో సారవంతం తగ్గిపోవడం వల్ల సంవత్సరం సంవత్సరానికి దిగుబడి అనేది తగ్గిపోతూ ఉంటుంది. అంతేకాకుండా నేల కాలుష్యము, వాతావరణంలో కాలుష్యము, అంతేకాకుండా ఆరోగ్యం మీద చాలా ప్రభావం అనేది చూపిస్తుంది. అందులో ఇటువంటి మనం పచ్చిరొట్ట, తర్వాత ఆవు పేడ, ఆవు మూత్రము, తర్వాత కషాయాలు, వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆరోగ్యంగా మనం ఆరోగ్యవంతమైన తిండి తినొచ్చు, ఆరోగ్యవంతమైన విధానాలు పాటించవచ్చు.
అంటారు కదా, మరి మనకు సీనియర్ సైంటిస్టులు కూడా వచ్చారు. మరి ఈ కార్యక్రమంలో మీరు రైతులకి ఏమైనా తెలియజేశారా?
అవునండి. ప్రతి వారం జరుగుతున్న ప్రోగ్రామే ఇది. ఇది 68వ ఎపిసోడ్. అంటే ఇన్ని వారాల నుంచి నడుస్తానే ఉంది. ప్రతి రైతుకు కూడా మనం ఎవ్రీ వారం, ఎవ్రీ వీక్ కూడా మనము వాట్సాప్ గ్రూప్లలో పెట్టడము, రైతులకు ఫోన్లు చేయటము అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. కానీ ఇప్పుడు పనికాలం కాబట్టి బహుశా కొంతమంది అటెండ్ చేయలేకపోవచ్చు. మన మండలంలో వచ్చేసి పెద్దూరు గ్రామం, అలాగే దాసుపల్లి, అలాగే మన కార్వంగ గ్రామం రైతు వేదిక నుంచి అటెండ్ చేయడం జరిగింది. ప్రతి దగ్గర కూడా ఏఈఓలు కూడా ఉండి అందుబాటులో ఉన్న రైతులందరూ కూడా అటెండ్ చేయడం జరిగింది.
కార్వంగ గ్రామంలో మేము రైతులను సందర్శించినప్పుడు మాకు ఎలాంటి సమాచారం లేదు, మాకు ఎవరు కూడా సమాచారం ఇవ్వలేదని చెప్పి మరి కంప్లీట్ చేశారు. దీనిపైన మీ స్పందన మేడం?
బహుశా మీరు అడిగిన చోట వాళ్ళకి ఏమైనా తెలిసి ఉండకపోవచ్చు, వాళ్ళు వాట్సాప్ ఏమైనా చూసి ఉండకపోవచ్చు. ప్రతి ఏఈఓ కూడా ప్రతి రైతు కూడా ఉన్న రైతులందరికీ కూడా చెప్పడం కాస్త ఇబ్బందికరమైన విషయమే. అది కూడా కొంచెం అంటే అది కష్టమైన విషయమే కాబట్టి గ్రూప్లలో పెట్టడం ప్రతి వారం జరిగే విషయమే అది. ఓకే, ఇక మీదట మరి మళ్ళీ కూడా వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేస్తాం.
ఇలాంటి మంచి కార్యక్రమం చేసేటప్పుడు ఊర్లో కొంతమంది పెద్ద మనుషులు ఉంటారు మేడం, వాళ్ళ ద్వారా చాటింపు వేసే విషయం చేస్తే ప్రతి రైతు కూడా సమాచారం అందుతుంది కదా. మరి మీరు ఎందుకు దీనిపైన అవగాహన లేకపోతున్నట్లు?
అవునండి, ముందు రోజే పేపర్ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ గ్రామంలో ఈ ప్రచారం ఇది చేస్తున్నాము, క్షేత్ర ప్రదర్శన రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఇక్కడి నుంచి కార్వంగ గ్రామం నుంచి జరగబోతుందని కూడా ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం జరిగింది. మీడియా ద్వారా కూడా అందరికీ అందజేయడం జరిగింది. బహుశా ఎవరైనా చూసి ఉండకపోతే దానికి చింతిస్తున్నాం.
Thank you. చాలామంది రైతులను మేము ఎంక్వైరీ చేసిన విషయం ఏంటంటే వాళ్ళు ఏమంటున్నారంటే సేంద్రియ ఎరువులు వాడమని చెప్తున్నారు కదా, మరి ఇప్పుడు సేంద్రియ ఎరువులు వాడుతూనే మళ్ళీ యూరియా అవి ఇవి పిచికారి చేయమంటున్నారు కదా, మరి అది వాడమంటున్నారు, ఇది వాడమంటున్నారు, మరి ఆ రెండిట్లో ఏది బెటర్? అది వాడమంటున్నప్పుడు ఈ యూరియా అనేది బంద్ చేయొచ్చు కదా గవర్నమెంట్ నుంచి, మరి వీళ్ళు గవర్నమెంట్కి ఎందుకు చెప్పలేకపోతున్నారు ఆఫీసర్స్ అని అడుగుతున్నారు రైతులు క్వశ్చన్ మేడం, దీనికి మీ ఆన్సర్.
సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం మంచిదే. కానీ ఏంటనంటే పొలంలో నిత్యము ఉండాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి, మరి మొదటి కొన్ని సంవత్సరాలు వాటి నుంచి దిగుబడి కానీ, రాబడి గానీ రైతు అనుకున్నంత మోతాదులో కానీ రాదు. కాబట్టి ఏమంటానంటే పూర్తిగా కెమికల్ వ్యవసాయమే కాకుండా, మరి పూర్తిగా ఆర్గానిక్ వ్యవసాయమే కాకుండా ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ అని అంటామనమాట. మనం ఏంటంటే సమగ్ర పోషక యాజమాన్యం, అలాగే మేడం చెప్పినట్టుగా సమగ్ర సస్యరక్షణ చర్యలు మనం చేపట్టాలన్నమాట. ఎప్పుడైతే మనకి ఇనిషియల్‌గా మొక్కలో మనం ఏదైనా చీడపీడలు గమనించిన వెంటనే నీమ్ స్ప్రేస్, మనము ప్రకృతిలో లభ్యమైన వేప కషాయము స్ప్రేస్ అట్లాంటివి మనం చేపట్టి, ఆ తర్వాత ఉధృతి అధికంగా ఉన్నప్పుడు మాత్రమే సిఫారసు మేరకు చేసిన స్ప్రేస్ అన్ని కూడా మనం చేపట్టినట్లయితే మంచి విలువలతో కూడిన నాణ్యమైన దిగుబడి మనము సాధిస్తాం. ఖచ్చితంగా మంచి దిగుబడి, మంచి రాబడి ఆన్ ఎ సస్టైనబుల్ బేసిస్ మనము సాధించే అవకాశం ఉంది.
Okay madam.
లో ప్రతి పురుగుకి ఒక ఆర్థిక నష్ట పరిమితి స్థాయి అనేది ఉంటుందండి, ఎకనామిక్ థ్రెషోల్డ్ లెవెల్. అదనేది క్రాస్ అయితే అప్పుడు మనం సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. అంతేకాకుండా రసాయనాల పిచికారి ఉధృతి ఎక్కువైనప్పుడు చేపట్టాలి. కాకపోతే ఈ రసాయనాలు కూడా సిఫారసు చేసినటువంటి రసాయనాలు మాత్రమే. ఇంకొకటి ఏంటంటే సిఐబిఆర్సి వాళ్ళు రిజిస్టర్ అయినటువంటి గ్రీన్ పెస్టిసైడ్స్ని మాత్రమే వాడాలని మేము కోరుచున్నాం రైతు సోదరులని. అంతేకాకుండా మనకేంటి అనంటే మోతాదు కూడా మనము మందు కలిపేటప్పుడు మనకెంత సిఫారసు ఉందో అంత మాత్రమే కలపాలి. ఒక్కొక్క పంటకి ఒక్కొక్క పురుగుకి కొన్ని కొన్ని రసాయనాలు ఉన్నాయన్నమాట, స్టాండర్డ్ కెమికల్స్. వాటిని మాత్రమే, రిజిస్టర్డ్ కెమికల్స్ మాత్రమే వాడాలి. అనవసరమైనటువంటి బయోస్టిమ్యులెంట్స్, రిజిస్టర్ లేనటువంటి మందులను రైతు సోదరులు దయచేసి అవాయిడ్ చేయండి. అంతేకాకుండా రైతు సోదరులు పంటలో పిచికారీ చేసేటప్పుడు సేఫ్టీ మెజర్స్, భద్రతా దుస్తులు ధరించడం అలవాటు చేసుకుంటే చాలా మంచిది.
మేడం
తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం మరియు అలాగే రాష్ట్ర వ్యవసాయ శాఖ వారు సంయుక్తంగా చేపట్టే రైతు నేస్తం కార్యక్రమంలో భాగంగా నేను సుధారాణి, సీనియర్ శాస్త్రవేత్త, ఎలక్ట్రానిక్ వింగ్, హైదరాబాద్ నుంచి నేను నేరుగా మరి ఈ యొక్క లావణ్య రమణారెడ్డి గారు మరి చేపట్టే ప్రకృతి వ్యవసాయాన్ని రాష్ట్ర రైతు సోదరులందరికీ కూడా చూపించడానికి, మరి లైవ్గా దీన్ని స్ట్రీమ్ చేయడానికి, వారి అనుభవాల్ని మేము క్యాప్చర్ చేయడానికి ఇక్కడికి వచ్చాం. మాతో పాటు మరి కేవీకే సైంటిస్టులు, అలాగే ఏవో మేడం, అలాగే మరి అందరం ఆఫీసర్స్ అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి మా అనుభవాలు ఏంటనంటే ఇక్కడ చాలా చక్కగా సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయంని కెమికల్స్కి దూరంగా ఉండి ఆరోగ్యాన్ని మరి అలాగే ప్రాఫిటబిలిటీని కూడా పెంచే విధానంగా లావణ్య గారు వారి శ్రమని మరి లాభంగా మరి ఒక ఎంటర్ప్రైజ్ కూడా పెట్టడం జరిగింది. వాటన్నిటిని మేము క్యాప్చర్ చేసాము. చాలా సంతోషకరంగా మేము ఏం చెప్పమంటారు,
సంతోషంగా ఉంది.
యా.
రవీంద్ర భారతిలో తీసుకొచ్చి అప్పుడు వేసినాం మీ వార్త.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చేసి లావణ్య రమణారెడ్డి. మేము ప్రకృతి వ్యవసాయం 2002 నుంచి చేస్తున్నాము. ఈ వ్యవసాయం రైతు నేస్తం ద్వారా ప్రతి రైతుకు చేరే విధంగా ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి రైతు కెమికల్ మీద ఆధారపడుతున్నాడు కాబట్టి కెమికల్ కాకుండా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తే బాగుంటుందనే దాని మీద మేము ఇవాళ మా పొలంలో మొలకలను, మా పత్తి మిర్చి చూయించి వాళ్ళకు మా అనుభవాలను చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క రైతు కూడా ఈ వ్యవసాయం చేస్తే బాగుంటుంది. వ్యవసాయం చేయడానికి మాత్రం ఆవులు ఉండాలి. ఇవాళ ప్రతి ఒక్కరికి ఆవులు లేకుండా ఎద్దులతోని దాంతో వ్యవసాయం చేసి ప్రతి ఒక్కరికి ఎద్దులు ఉన్నాయి, కానీ దాంతోపాటు తోడుగా ఆవులు ఉంటే బాగుంటుంది. కెమికల్స్ తగ్గించి న్యాచురల్ ఫార్మింగ్ చేస్తే బాగుంటుంది. అందరి ఆరోగ్యాలను కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి రైతు కూడా ఉన్న పొలంలో కొద్దిగా గొప్ప మనం తినే ఆహారంలో నిత్యావసర సరుకులు ఏవైతే తింటున్నామో అవన్నా పండించుకొని మనం ఆరోగ్యంగా ఉండి 10 మందికి ఆరోగ్యంగా ఇచ్చి మంచి ఆహారం ఇస్తే బాగుంటుంది అనేది మా ఒక కోరిక. Thank you.
Okay, thank you.
నా పేరు నర్మదా, మండల వ్యవసాయ అధికారి, telakapalli మండలం, nagarkurnool జిల్లా. ఈరోజు ప్రతి మంగళవారం చేపడుతున్నటువంటి రైతు నేస్తం కార్యక్రమంలో మన గ్రామం కార్వంగ నుంచి ప్రతి రైతు వేదిక నుంచి మన లావణ్య రమణారెడ్డి గారు చేపడుతున్నటువంటి సేంద్రియ వ్యవసాయ సాగు గురించి వారి స్వయం వాటి గురించి వాళ్ళు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మనకి హైదరాబాద్ నుంచి మన అగ్రానమిస్ట్ మేడం ఎలక్ట్రానిక్ వింగ్ నుంచి మనకి ఇక్కడ ప్రసారం చేయడానికి ఇక్కడ మేడం గారు కూడా వచ్చారు. అలాగే కేవీకే నుంచి కూడా శ్రీదేవి మేడం, అలాగే శైలా మేడం వీళ్ళందరూ కూడా అటెండ్ చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ లావణ్య రమణారెడ్డి గారు చేపడుతున్నటువంటి సేంద్రియ సాగు ద్వారా ఎలాంటి కాలుష్యాన్ని నివారించవచ్చు, అలాగే అధిక దిగుబడులు ఎలా సాధించవచ్చు, అలాగే పెట్టుబడి కూడా ఎలా తగ్గించవచ్చు అనేది చాలా వివరించారు. వారి మాటల్లోనే మీరు తెలుసుకోవచ్చు. Thank you.
Doctor ఓషాయిలా, నేను కృషి విజ్ఞాన కేంద్రం పాలెంలో సస్యరక్షణ శాస్త్రవేత్తగా చేస్తున్నాను. ఈరోజు ప్రతి మంగళవారం జరిగేటువంటి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం యొక్క రైతు నేస్తం వీడియో కాన్ఫరెన్స్ ప్రోగ్రామ్ అనేది శ్రీమతి లావణ్య రమణారెడ్డి గారి యొక్క ఫీల్డ్లో కారువంగ గ్రామము telakapalli మండలంలో nagarkurnool జిల్లాలో చేపట్టడం జరిగింది. ఈరోజు లావణ్య రమణారెడ్డి గారు తన యొక్క ప్రకృతి వ్యవసాయం, సహజ వ్యవసాయం యొక్క అనుభవాలను ఈ లైవ్ ప్రోగ్రాంలో పంచుకోవడం జరిగింది. సో మేము కృషి విజ్ఞాన కేంద్రం తరఫున వారి దగ్గరికి వచ్చి ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది.
నా పేరు doctor P Sridevi, KVK programme కోఆర్డినేటర్గా పాలెంకి వర్క్ చేస్తున్నాము. ఈరోజు మన శ్రీమతి లావణ్య
రమణారెడ్డి గారు.
రమణారెడ్డి గారు గత 22 ఏళ్లగా ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. మా కేవీకే తోటి గత 15 సంవత్సరాలుగా అనుబంధం కలిగి మా శాస్త్రవేత్తల దగ్గర నుంచి సలహాలు సూచనలు అనుసరిస్తూ ఎంతో అధిక దిగుబడి సాధించారు. అంతేకాకుండా ఈ nagarkurnool జిల్లాకి ఎంతో మందికి కూడా తను ఆదర్శంగా నిలిచారు. ఈరోజు ఆమెను కలుసుకోవడము ఈ ప్రోగ్రాం ద్వారా ఆమె విజయగాథని షేర్ చేయడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
ఆకులు మురగబెట్టవచ్చు, మరగబెట్టవచ్చు. నీమాస్త్రం అంటే 10 కిలోల వేపాకు, 5 కిలోల సీతాఫలం, 10 లీటర్ల రామూత్రం, 2 కేజీలు ఆవు పేడ. దీన్ని తీసుకొని దీన్ని మనం 2 రోజులే, ఇది 2 డేస్, ఉదయం సాయంత్రం ఒక డ్రమ్ములో ఈ ఆకులు వేసి డ్రమ్ములో ఉదయం సాయంత్రం దాని నిండా నీళ్ళు పోయాలి. ఈ ఆకులు అనేసి దాని నుండి 200 లీటర్స్ వాటర్లో నీళ్ళల్లో వేసి పోసి 2 ఉదయం సాయంత్రం క్లాక్ వైజ్ కానీ ఓన్లీ సవ్య దిశలు ఇట్లా వల్ల జిగ్ జాగ్ వదిలిపోతుంది. సవ్య దిశల్లో తిప్పి తయారు చేసి పెట్టుకుంటే ఒక డ్రమ్లో పోసి పెట్టుకుంటే మనం దాన్ని వెంటనే వాడుకోవచ్చు 2 రోజుల తర్వాత. జీవామృతం అయినా అంతే, 10 లీటర్ల రావుమూత్రం, 10 కేజీల ఆవు పేడ, 2 కేజీల బెల్లం, 2 కేజీల పప్పుల పిండి, పొలం గట్టు మీద పెట్టుకోండి మట్టి. బెల్లం అంటే సీజనల్ ఫ్రూట్స్ వాడుకోవచ్చు. సీజనల్ ఫ్రూట్స్ అంటే మనం ఇప్పుడు మనకు పొప్పిలి పండ్లు ఉంటాయి చిలకలు, మనం చింతోళ్ళ పండ్లు ఉన్నప్పుడు బాగా మరిగిన వేసి ఏమవుతుందంటే ఆవుమూత్రం ఆవు పేడలో ఉండే బ్యాక్టీరియాకి ఆహారం అది మనం వేసే బెల్లం. పప్పుల పిండి అయినా అంతే. పప్పులు అంటే మినుము, పెసర, కంది, శనగ, తర్వాత పెసర్లు. ఈ 5 రకాల్లో ఏదన్నా ఒకటే రకం. ద్విదళం అంటే పప్పు అవుతుంది కదా, కందిపప్పు అంటే 2 దెబ్బలు అవుతాయి అట్లా అన్నట్టు.
అవును.
అది 2 చూసుకొని వాడుకోవచ్చు. అది 2 కేజీల పప్పుల పిండి, 2 కేజీల బెల్లం. బెల్లం కాకపోతే సీజనల్ ఫ్రూట్స్ అది చేసుకో.
ఇప్పుడు మీరు ఈ కార్వంగ గ్రామంలో చేస్తున్నారు కదా, మిమ్మల్ని చూసి ఎవరన్నా కనీసం ఇన్స్పిరేషన్
ఒక్కడు కూడా రాలేదు, ఒక్కడు కూడా రాలేదు. మళ్ళీ నన్నే వెనుక గుంజుతారు. కొన్ని రోజులు అన్నారు, ఊకున్నారు, నా వెనుక విమర్శలు చేయి. ఇప్పుడు మీరు పోయి అడిగినా ఆయన ఏం చేస్తాడు అంటారు. ఇప్పుడు నేను వాళ్ళ కొరకు నేను చేస్తాను, నా కొరకు నేను మారినా. చెప్పినా కదా ఈ ఊళ్ళో.
latestupdate కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.